రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మా టీవీని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీరు అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను మా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు కూడా కాస్త షేర్ చేయండి బృహస్పతి నవంబర్ నెలలో ఇరవై ఎనిమిదవ తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకి రోహిణి నక్షత్రంలో ప్రవేశిస్తున్నారు ఇది మూడు రాసుల వారికి చాలా అనుకూలమైనటువంటి కారంగా మారుతుంది వాళ్ళకి ఎలా ఉంటుందంటే వ్యాపారంలో లాభాలు ఉద్యోగంలో విశిష్టత వివాహం కాని వారికి వివాహం ఉద్యోగం కాని వారికి ఉద్యోగం ప్రేమ వివాహాలు జరిపించుకునే వారికి ఇది చాలా మంచి సమయంగా మారుతుంది ఈ బృహస్పతి సంచారం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో శుభగ్రహమైనటువంటి గ్రహం ఏదైనా వర్ణించబడిందంటే అది బృహస్పతి గ్రహం దేవగురు బృహస్పతి భావిస్తుంటారు దానికి అందుకే ఏమంటారు గురు చూసిన కోటి లాభం అంటారు గురుగ్రహం రాశి మార్పుతో పాటు నక్షత్ర సంచారం కూడా కీలకంగా ఉండబోతుంది కర్కాటక రాశి మిత్రులు మీకు కూడా ఎలాగూ ఈ యొక్క అష్టమ శని కూడా తొలగబోతుంది బృహస్పతి సంచారం కర్కాటక రాశి వారి జీవితంలో శుభ ఫలితాలను ఇస్తుందని కూడా చెప్పచ్చు అదృష్టం పూర్తిగా ఉంటుంది నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి ఉన్నత విద్యను అభ్యసించడానికి కోసం మీరు విదేశాలకు ప్రయత్నం చేస్తున్నారా మంచి యూనివర్సిటీలో ప్రయత్నం చేస్తున్నారా మంచి స్కూల్ అన్నిటికీ కూడా ఇది ఒక అద్భుతం విద్య అయిన తర్వాత ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న గెట్ రెడీ నవంబర్ తర్వాత యోగమే మీకు అద్భుతం ఉంటుంది చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు నిలిచిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు ఆదాయ స్థాయిలో వేగవంతంగా పెరుగుతారు మీరు ఉద్యోగం చేసేవారికి ఇంకొక చోట బదిలీ కా కోరుకున్నవారు ఇంక్రిమెంట్ వారు వాళ్ళకి అంతా కూడా ఇది చాలా బాగుంటుంది మీ ఉద్యోగం చేసే చోట మీకు ప్రశంసలు మీకు అవార్డ్స్ రివార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయి గౌరవం పెరుగుతుంది సమాజంలో కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది ఉన్నత పదవి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది సంతానం కోసం చేసేవారికి సంతానం ఆరోగ్యపరంగా చాలా ఉన్నతంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చేసేవారు మీకు కస్టమర్స్ రిలేషన్షిప్ చాలా పెరుగుతుంది ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కూడా బాగా ఉంది సోదర సోదరి మణులతో అండగా నిలబడతారు చాలా అద్భుతంగా ఉంటారండి కర్కాటక రాశి మిత్రులారా ఈ బృహస్పతి ద్వారా విజయోస్తు ప్రేక్షక మిత్రులందరికీ కూడాను దీపావళి శుభాకాంక్షలు చాలా విశేషమైనటువంటి ఈ సంవత్సరం దీపావళి మహోత్సవం రంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వస్తుంది అలాంటి యొక్క దీపావళి రోజు మీరందరూ కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ప్రార్థన చేసుకుంటూ దీపావళి యొక్క విశిష్టత ఏంటి ఈ పండుగ ఎలా జరుపుతున్నారు ఈ పండుగ దినాల్లో దీపం ఎందుకు వెలిగిస్తారు ఆ రోజే ఎందుకు దీపం వెలిగిస్తారు ఆ రోజు నుండి కంటిన్యూగా దీపం ఎందుకు వెలిగిస్తారు అనేది కూడా చూసుకుందాం మనం హిందూ మతంలో అత్యంత ముఖ్యమైనటువంటి పండుగలలో దీపావళి ఒకటి ఈ దీపావళి వచ్చేందుకంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు చాలా ఆనందంగా సరదాగా గడుపుకునే ఒక పండుగ ఇది దీపావళి విశిష్ట పండుగను ఎందుకు జరుపుకుంటామంటే దీపావళి చెడుపై మంచికి విజయం చేసే ఒక అద్భుతమైనటువంటి పండుగ అని కూడా చెప్పచ్చు ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి నూతన వెలుగు తెచ్చే గొప్ప పండుగ ఏదైనా ఉందంటే అది దీపావళి పండుగ హిందువులతో పాటు దీన్ని ఎవరెవరు చేసుకుంటారు జైనులు బౌద్ధులు సిక్కులు ఇతర మతస్థులకు కూడా ఆరోగ్యం సంతోషం ఆనందం ఐశ్వర్యం కోరుకుంటూ జరుపుకునే పర్వదినమే దీపావళి ఆశ్వీయుజ బహుళ అమావాస్య రోజు ఈ పండుగ జరుగుతుంది దీపాలను వెలిగించి ఈ దీపావళి గురించి రామాయణంలో కూడా ప్రస్తావన వచ్చిందండి పురాణ కథన ప్రకారం జన్మించిన భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని తల్లి చేతిలోనే మరణం పొందేలా వరం పొందాడు వరగర్వంతో లోకానన్నిటిని కూడా నరకాసురుడు విపరీతంగా ముళ్ళకల్లో ముల్లోకాల్ని పట్టి పీడిస్తూ ఉన్నాడండి నరకాసురుడు బాధలు భరించలేని దేవతలు మునులు గంధర్వులు స్వామివారికి ఆ యొక్క వైకుంఠనాథుడికిపై మొరబెట్టుకుంటారు వారందరి యొక్క మొరను విన్నటువంటి ఆ యొక్క మహావిష్ణువు దోపరిగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామ నరకాసురునితో సంహరించడం జరిగింది నరకాసుర సంహారంతో అందరూ ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు చతుర్దశి నాడు నరకుడు మరణించగా ఆ తర్వాత రోజు దీపావళి వెలిగించి సంబరాలు చేసుకుంటారు దీపావళి అంటే దీపాల వరస అంటారు దీపావళి కొన్ని ప్రాంతాల్లో దీపావళిని ఐదు రోజులు పండుగగా జరుపుకుంటారు ఆశ్వీజ బహుళ త్రయోదశి ప్రారంభమై దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విధియ భగీని హస్త భోజనంతో ముగిస్తుంది అనమాట ఇది ఇది ఏంది ఇది కొత్త కొత్తగా ఉందా అంటే కొన్ని ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి దంతరేస లేదా ధనత్రయోదేశా కాకుండా దీన్ని భావిస్తారు ఆశ్వీజ బహుళ త్రయోదశిన నా ధనత్రయోదశి జరుపుకుంటారు ఇంటిని శుభ్రం చేసి పాత సామాన్లన్నీ శుభ్రం చేసి కొత్త కొనుక్కోని అంటే కొత్తగా ఏదైనా వస్తువులు ఇంటికి కొనుక్కొని అది సంపూర్ణంగా ఇంకా పెరుగుతుంది ఐశ్వర్యప్రాప్తి పొందుతారని చెప్పి కొంటుంటారు ధనలక్ష్మి కుబేరులు యొక్క భక్తి శ్రద్ధలతో కొలుస్తారు అది కూడా ఎలా యక్షాయ కుబేరాయ వై శ్రవణాయ ధనధాన్యాది ధనం ధాన్యం సమృద్ధిం దేహి దేహి తాబే స్వాహ అని చెప్పి మంత్రం చెప్పుకుంటూ బంగారు వెండి ధనం ఇవన్నీ కూడా పెట్టి పూజ చేస్తారు దేవుడి దగ్గర అమృతం కోసం క్షీరసాగరాన్ని విధించినప్పుడు ధనత్రయదశి రోజే లక్ష్మీదేవి ఉద్భవించినట్టు పురాణాలు కూడా తెలుపడం జరుగుతుంది అందుకే ఈరోజు తనను పూజించిన వారికి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం ఇస్తుంది ఏ వస్తువు ఇంటికి తెచ్చినా అది సమృద్ధి అవుతుంది అంటారనమాట మళ్ళీ ధన్వంతరి జయంతి అంటారు ఆరోగ్యం ఇప్పుడు ఎవరికైనా కావాల్సిందేంటి నాకు ఆరోగ్యం బాగుంటే చాలా నేను అన్ని బాగుంటారంటారు కదా ఆరోగ్యానికి మందులకు అదిపోయినటువంటి ధన్వంతరి జయంతి కూడా ఈరోజు దీపావళి రోజే ధన్వంతరి పుట్టినరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అలాంటి మహాభాగ్యానికి అవసరమైన ఔషధ గుణాలు అన్ని కూడా ఆయనలో నిర్మితమైనటువంటి ధన్వంత్రి ఆయన కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి కామధేను కల్పవృక్షం ఐరావతం లాంటి దివ్య శక్తులతో పాటు ధన్వంత్రి కూడా ఆవిర్భవించారు ఒక చేతిలో అమృత కలశాన్ని పెట్టుకొని మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథాలతో పెట్టుకొని పాల సముద్రం నుంచి తరలివచ్చారనమాట స్వామివారు అందుకే ఆరోగ్యం కోసం అనారోగ్యం నుంచి శీఘ్ర ఉపశమనం కోసం ధన్వంత్రిని పూజించి లక్ష్మీదేవిని పూజించి సంతోషిస్తారు ఎందుకంటే ఆయన శ్రీమన్ నారాయణుడే కాబట్టి అందుకే ఆయుర్వేద వైద్య చికిత్స ప్రారంభించినప్పుడు ధన్వంత్రిని స్మరించుకుంటారు కాబట్టి ప్రతి హాస్పిటల్లో చూడండి ఒక ధన్వంత్రి ఫోటో కూడా ఉంటుంది ప్రతి చోట ధనత్రయోదశి ఆరోగ్యానికి మహాభాగ్యాన్ని ఇస్తుంది దీపావళి అమావాస్య ఆశ్వీజ అమావాస్య రోజున దీపావళి పండుగ సమయంలో ఇంటిని శుభ్రం చేసి రకరకాల పిండి వంటలు తయారు చేసుకుంటారు పిల్లలందరూ పట్టకలు బాణ సంచాలన్నీ కూడా కాలుస్తుంటారు సంధ్యా సమయంలో గోగుకర్రలతో గుడ్డ పీలికతో కాగడాలు కట్టి వెలిగిస్తారు గుమ్మ గుమ్మంలో నేల మీద కొడుతూ దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి పుట్ట మీద జొన్న కర్ర పుట్ట యొక్క దెబ్బాని పాట పాడుతూ ఉంటారు మీరు కావాలంటే గ్రామాల్లో వెళ్ళి చూడండి ఈ పాటలంతా కూడా మనం పురాణ ఇంత ఇంతకుముందు చెప్పేవారు ఇప్పుడు కూడా డెప్త్ గ్రామాల్లోకి వెళ్ళాలంటే ఈ యొక్క దీపావళి రోజు ఇలాంటి కథలు చెప్తూ పాటలు పాడుతూ ఉంటారు గోగుకర్రని ఎవరు తొక్కని చోట వేసి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి మిఠాయి ఇలాంటివి కూడా తింటూ ఉంటారు ఇలా చేస్తే పిల్లలంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు నమ్మకం తర్వాత ఇంటిని దీపాలతో అలంకరించి మట్టి పరిమితలు నువ్వులు నూనె వాడటం మంచిది దాంట్లో ఒత్తులంతా వేసి ఏకవక్తి రెండు వ్యక్తి అలా వచ్చి వెలిగిస్తారు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం ఇస్తుంది గుమ్మం తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలతో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి దీపావళి రోజు ప్రదోష సమయంలో అంటే సాయం సంధ్యా సమయంలో ఇట్లా ఆరు నుంచి ఏడు మధ్యలో ప్రదోషకాలం ఉంటుంది తర్వాత దేవి పూజ చేస్తారు ధనలక్ష్మి పూజ ఈరోజు చేస్తే ధనధాన్యాలు అష్టైశ్వర్యాలు సమృద్ధి అవుతుందట దీపావళి రోజు దీపావళి రోజున లక్ష్మీ పూజతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది కొత్త బంగారం వెండి ఎవరని పూజలు పెడతారు భగినీహస్త భోజనం ఇది బాగా వినండి దీపావళికి దీనికి ఏం లింక్ ఒకసారి చెప్తాను వినండి ఈరోజు యమద్వితీయ బాయాదూత్ జరుపుకుంటారనమాట సోదరులు తన సోదరి చేత భోజనం తింటే మృత్యు భయాలు తొలగిపోతాయి భగవానుడి యొక్క కుమారుడు యముడు అతని యొక్క సోదరి యమున యమి తన యొక్క సోదరుని ఎంతగానో అభిమానించేది నిత్యము తన మిత్రులతో గడుపుతూ ఎన్నోసార్లు కోరిన ఏదో ఒక పని తీరిక క్షణం కూడా తీరిక లేకుండా సోదరుని ఇంటికి యముడు వెళ్ళలేకపోతాడనమాట ఈ పరిస్థితిని యమున కార్తీక శుక్ల విధి అన్నాడు తప్పకుండా రమ్మని ఆహ్వానిస్తూ వాగ్దానం తీసుకుంటుంది దీనికి యముడు నన్ను ఎవరు ఇంటికి పిలవరమ్మా అయినా నువ్వు నాతోబొట్టువి నువ్వు నన్ను ఇంటికి పిలుస్తున్నావు ఆడపడచ్చు అని చెప్పి ఆనందంగా వెళ్ళి తీరాలని నిర్ణయించుకొని ఆ చెల్లెలు ఇంటికి వెళ్తాడు యమధర్మరాజు ఇంటికి వస్తే మనం యాక్సెప్ట్ చేస్తావా ఊహించుకోండి మరణమే కదా కానీ ఆయన వాళ్ళ చెల్లెలు పిలవగానే ఆ చెల్లెలు యొక్క ప్రేమతో ఆయనకు వెళ్తుంది అలా వచ్చిన సోదరుని చూసి కాలు కడిగి అతనికి చక్కగా అభ్యంగ స్నానాలు చేయించి పట్టు వస్త్రాలు అంతా ఇచ్చి తిలకం దిద్ది స్వయంగా వండిన పదార్థాల ప్రేమతో కొసరి కొసరి వడ్డించి సోదరి ఆతిథ్యానికి ముప్పు తిప్పులైపోయాడు యమధర్మరాజు సంతోషించి యముడు ఆమెని వరం కోరుకోడు అమ్మా నీకు ఏం కావాలో కోరుకొని నేను ఇస్తాను అని అంటున్నాడు సోదరి సోదరుల మధ్య ఆప్యాయతకి పర్వదినం ఆదర్శం నాకు ఏం అక్కర్లేదు నాన్న ప్రతి సంవత్సరం ఇదే విధంగా నా ఇంటికి నువ్వు ఎందుకు రావాలి అని కోరుకుంటుంది దాదాపు వెళ్ళిపోతాడు దీపావళి మరి మరునాడు వచ్చేది బలిపాడ్యమి అంటారు దీన్ని చతుర్దశి నాడు విష్ణుమూర్తి వామనుని రూపంలో పాతాళానికి అణచివేసిన బలిచక్రవర్తి మళ్ళీ భూమి మీదకి తిరిగి వచ్చే అద్భుతమైనటువంటి రోజును కూడా చెప్పచ్చు బలికి పూజలు చేస్తాం మహారాష్ట్ర వాసులు ఇటు పూణే ఇటు గుజరాత్ ఆ సైడ్లో అంత వాళ్ళంటే ఈరోజు నవదినంగా భావిస్తూ ఉంటారు గుజరాతీలు కూడా ఇది ఉగాది వాళ్ళకి ఇది ఉగాది కూడా నందగోపాలుడు గోవర్ధనగిరిని ఎత్తి రేపలను కాపాడిన పర్వదినం కూడా దీపావళి ఇంత అద్భుతమైనటువంటి దీపావళి ఈరోజు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలండి నూతన బట్టలు ధరించండి పటాకులు బాణాసంచులు పిల్లల చేత కాల్చేటప్పుడు పెద్దలు వాళ్ళ మీద దృష్టి పెట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ మీకు తెలిసిన వారికి అందరికీ కూడా తీపి వంటలన్నీ కూడా తినిపించి ఆనందంగా ఉండండి మీ జీవితంలో కూడా ఎంతో సుఖాలు పొందాలని ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో కొలువున్న జీవశాస్త్ర జీవకోణ తిరుపతిలో ఉన్నటువంటి స్వామివారిని ప్రార్థిస్తున్నాను విజయోస్తు ఆనందంగా ఉండండి మంచి విజయ దీపావళి మీ అందరికీ కూడాను విజయవస్తు